Gautam Gambhir head coach అయిన తర్వాత భారత జట్టు రకరకాల ప్రయోగాలు చేస్తుంది. తుది జట్టులోనో మ్యాచ్ విషయంలోనో కాదు, మ్యాచ్కు ముందు ప్రాక్టీస్ సెషన్స్లో కూడా గౌతమ్ గంభీర్ ఒక మార్క్ వేస్తున్నాడు. మ్యాటర్ ఏంటంటే, శ్రీలంకతో జరిగిన మ్యాచ్ సూపర్ ఫోర్లో ఉంది కదా, చిట్ట చివరి మ్యాచ్, భారత్ గెలిచిన సూపర్ ఓవర్లో అంతా బాగానే ఉంది. కాకపోతే ఏకంగా నలుగురు ఆటగాళ్ళు గాయాల పాలయ్యారు. దానిలో శుభ్మన్ గిల్ ఉన్నాడు, అలాగే అభిషేక్ శర్మ, ఇంకా వర్మ, తిలక్ వర్మతో పాటుగా బౌలర్ అయిన బౌలర్ అయిన కుల్దీప్ కూడా గాయపడినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఏం ఏం చేయాలి? గాయాలంటే ఇప్పుడు వన్ డేనే ఉంది పాకిస్తాన్తో ఫైనల్ మ్యాచ్కి. ఈ క్రమంలో గౌతమ్ గంభీర్ సూపర్ డూపర్ ఆలోచన చేశాడు. అదేంటంటే, సాధారణంగా ప్రాక్టీస్ సెషన్స్ ఎలా ఉంటాయంటే మార్నింగ్ అంతా కూడా fitness, warm up and conditioning exercises ఉంటాయి. ఆ తర్వాత కొంత మ్యాచ్ జరుగుతుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ కావచ్చు, లేకపోతే ఇంటర్నల్గా డివిజన్స్ చేసుకున్న మ్యాచ్ కావచ్చు. ఆ తర్వాత స్ట్రెంథింగ్ ఎక్సర్సైజెస్, ఇంకా చెప్పాలి అంటే ఇంకా రకరకాలుగా ఫుట్బాల్ లాంటివి ఉంటాయి. కానీ నిన్న మ్యాచ్ అయిన తర్వాత, అంటే శుక్రవారం నాడు శ్రీలంకతో మ్యాచ్ పూర్తయిన తర్వాత భారత జట్టు అస్సలు ఏ రకమైన ప్రాక్టీస్ని చెయ్యలేదు. దాదాపుగా ఈరోజు సాటర్డే అంతా కూడా వాళ్ళు పూర్తి స్థాయి రెస్ట్ తీసుకోవడం జరిగింది. సాటర్డే ఈవినింగ్ సెషన్స్లో సెవెన్ థర్టీ ఆ టైంకి మళ్ళీ ప్రాక్టీస్ సెషన్స్ స్టార్ట్ అయ్యాయి. ప్రాక్టీస్ సెషన్ అంటే ఏవో ఇరవై ఓవర్లు, ముప్పై ఓవర్లు మ్యాచ్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. మొత్తం చెప్పాలంటే స్టార్టింగ్ అంతా కూడా స్టార్టింగ్ అంతా కూడా వార్మప్స్, వాళ్ళకి మన మజిల్ రిలాక్సింగ్, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్, అలాగే కండిషనింగ్ ఎక్సర్సైజెస్ లాంటివి చేయడంతో పాటుగా కొన్ని అంటే ఎవరికైతే గాయాలు అవ్వలేదో, మేము బాగున్నాం, మేము ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళ వాళ్ళు బాగానే ఆడారు. దానిలో హార్దిక్ పాండ్యా అండ్ సూర్యకుమార్ యాదవ్ ఇద్దరు కూడా, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్ వీళ్ళ ముగ్గురు కూడా normal ten overs, fifteen overs match ఆడారనమాట. దానిలో చాలా తక్కువ బంతులకి హార్దిక్ పాండ్యా ఎరగ తీసేశాడు. హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్. యాక్చువల్లీ సూర్యకుమార్ యాదవ్కి ఏంటంటే గత కొన్ని రోజులుగా కొంచెం ఫామ్ అయితే తప్పింది ఖచ్చితంగా. ఆ ఫామ్ని మళ్ళీ రీగెయిన్ చేసుకోవడం కోసం చాలా కష్టపడుతున్నారు. కానీ చీకటి పడిన తర్వాత నుంచి, అంటే ఆ లైటింగ్స్లో ఆ ఒక ఫ్రెడ్ లైట్స్ వాటి మీదుగా గేమ్ ఎలా ఉంటుందో చూడటం కోసం ఈవినింగ్ సెషన్స్లోనే ప్రాక్టీస్ అనేది చాలా ముమ్మరంగా చేశారు. దాదాపుగా టెన్ థర్టీ లెవెన్ వరకు కూడా ఇటువంటి ప్రాక్టీస్ సెషన్సే ఉంటాయని, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రిలాక్స్ జోన్లోకి వెళ్తారని గంభీర్ చెప్పాడు. అలా వాళ్ళకి రిలాక్సేషన్ ఇవ్వటం వల్ల నిన్న గాయాలైనప్పటికీ కూడా ఈరోజు ఆటగాళ్ళు మళ్ళీ తిరిగి పుంజుకోవడం జరిగిందనమాట. సో వాళ్ళు రిలాక్స్ అవ్వటం అవ్వటం వల్ల మళ్ళీ వాళ్ళకి మజిల్ స్ప్రెయిన్స్ లాంటివి రాకుండా మజిల్స్ హాయిగా రిలాక్స్ అయ్యి మళ్ళీ తిరిగి వాళ్ళు ఈరోజు ఈవినింగ్ నుంచి మ్యాచెస్ ఆడటం స్టార్ట్ చేశారు. అంటే ప్రాక్టీస్ మ్యాచెస్లో ఆడటం స్టార్ట్ చేశారు. దాంతో అందరూ కూడా గాయాల నుంచి బయటపడి రేపు మ్యాచ్కి పూర్తి స్థాయి సంసిద్ధంతో ఉన్నారనమాట. అలాగే రేపు మార్నింగ్ కూడా, అంటే దుబాయ్తో మ్యాచ్ అంటే మనకి అరౌండ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా జరుగుతుంది. కానీ వాళ్ళకి ఫైవ్ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. సో మార్నింగ్ సెషన్స్ వాళ్ళకి కూడా మళ్ళీ practice, warm up, strengthening, conditioner exercises ఉంటాయన్నమాట.